నాలుగు వేలు పెన్షన్ ప్రతి నెల టైంకి ఇస్తున్నారు కదా, గుర్తు పెట్టుకో మమ్మల్ని. మాట ఇచ్చిన ప్రకారం ఒకటో తారీఖల్లా పెన్షన్లు పెంచడమే కాకుండా పంచడం కూడా ఒక్క రోజులో ఎటువంటి వాలంటీర్ సిస్టమ్ లేకుండా, ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా టైంకి ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పెన్షన్ అందజేయడం అనేది కూడా కేవలము ఒక కూటమి ప్రభుత్వానికి తప్ప ఇంకా ఎక్కడ ఏ ప్రభుత్వానికి కూడా చేత కాదని చెప్పి చాలా స్పష్టంగా మేము మరొకసారి నిరూపించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా, చేపించాలన్నా, లేకపోతే అసలు అభివృద్ధి అంటే ఏంటని ప్రజలకి చూపించింది ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈరోజు ప్రజలు అటు రైతులు కావచ్చు, యువత కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అన్ని లేకపోవడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత ఇబ్బంది పడినారో మనం అందరం కూడా విన్నాము, చూసినాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తులకి కరెక్ట్ టైంకి ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయి, పెన్షన్లు టైంకి ఇస్తున్నారు. అన్ని విధాలుగా కూడా చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ రాబోతున్నాము. ఈరోజు ఇంత తొందరగా మాట ఇచ్చిన ప్రకారం వీళ్ళు ఎట్లా చేయగలుగుతున్నారు ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి వైసీపీ నాయకులు ఏదో ఒక విధంగా బురద చల్లాలని చెప్పి తప్పుడు రాతలు, తప్పుడు కూతలు, తప్పుడు పనులు ఇవన్నీ చేసుకుంటూ గతంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసినారు, ఇప్పుడు ఇప్పుడు కూడా డైవర్షన్ పాలిటిక్స్. మేము ఒక పని చేస్తుంటే దాని గురించి మాట్లాడరు, అదెందుకు చేయలేదు అని చెప్తారు, అది చేస్తే మళ్ళీ ఇదెందుకు చేయలేదని చెప్పి మాట్లాడతారే తప్ప మీరు చేసిన పనికి ఏ రోజు కూడా మీరు ఒప్పుకోలేదు. ఈరోజు హద్దుకు మించి అప్పులు చేసింది మీరు, హద్దుకు మించి ప్రజల్ని ప్రజలపైన భారం పెట్టింది మీరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మన రాష్ట్రానికి రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి. కానీ ఈ రోజు కేంద్రాన్ని మోదీ గారు ఈరోజు మన అమరావతికి వచ్చి తప్పకుండా అమరావతిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పి కేంద్రమే దిగి వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు వైసీపీ నాయకులకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చూసినాం. ఒక గోడ చాలా మంది బాధపడుతున్నాము. కానీ ఆ గోడ కూలిపోయిన దానికి ఎవరైనా, మేమైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము కూడా పోయినాము. గోడ కూలిపోతే అక్కడున్న స్థానిక నాయకులను కావచ్చు, లేదా అధికారులను కావచ్చు, లేదా కలెక్టర్ గారిని అంటే అనుకోవచ్చు. కానీ గోడ కూలిపోయిన దానికి చంద్రబాబు నాయుడు గారి కారణం అంట. జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేయడానికన్నా ఒక అర్థం ఉండాల. గోడ కూలిపోయిన దానికి చంద్రబాబు నాయుడుకి ఏమి సంబంధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. మీరు కరెక్టే, గోడ కూలిపోయింది, చనిపోయినారు, దానికి తగినట్టుగా అధికారులను మీరు మాట్లాడాలా, అక్కడున్న నాయకులను అడగాల. అంతేగాని ఏదో చంద్రబాబు నాయుడు గారు కావాలనే చేశానని మాట్లాడటం అనేది కూడా మంచి పద్ధతి కాదు. ఇది కేవలం రెచ్చగొట్టే కార్యక్రమాలు తప్ప వేరేది లేదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఆయన విశాఖపట్నంలో గ్యాస్ లీక్ వల్ల చనిపోయిన బాధితులకి కోటి రూపాయలు ఇచ్చారు. జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోటి రూపాయలు ఇచ్చారు, మీరు కూడా కోటి రూపాయలు ఇవ్వండి అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కోటి రూపాయలు ఇచ్చామా లేదో ఒకసారి విశాఖపట్నంకి వెళ్ళి అడుగుదామా అండి? ఆ రోజు కూడా బాధితులను పట్టించుకోకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళని కలవడానికి వస్తున్నారని చెప్పి ఆపేసే కార్యక్రమాలు చేశారు. ఈ రోజు మీ ప్రభుత్వం, మీరు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరిని కూడా మీరు పట్టించుకోవాలే. మీరు ఉన్నప్పుడు దేవాలయంలో ఎంతమంది మీద దాడులు జరిగినాయి, ఎన్ని గుళ్ళ మీద దాడులు జరిగినాయి, ఎన్ని విగ్రహాలు తీసేసినారు అనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలా. ఈ రోజు మీరు ప్రెస్ మీట్లు పెట్టి జరిగిన సంఘటనకి దీనికి లింక్ పెట్టి ఏదో రాజకీయం చేయాలనుకుంటే మాత్రము అది సరైన పద్ధతి కాదని మరొకసారి వైసీపీ నాయకులకి తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా ఈరోజు హద్దుకు మించి మీరు అప్పులు చేసి ఆ అప్పులని మా మీద పెట్టి అదెందుకు చేశారు, ఇదెందుకు చేశారు ఈ రోజు మాట్లాడుతున్నారు. అసలు రాష్ట్రానికి ఏ పరిశ్రమలు తీసుకురావాలా, మన సంపదని ఎట్లా మనం సృష్టించుకోవాలా, ప్రజల మీద భారం పెట్టకుండా ఏ విధంగా పరిపాలన చేయాలని ఏ ఒక్క రోజైనా మీరు ఆలోచించినారా, ఏ ఒక్క రోజైనా మీరు దాని గురించి శ్రద్ధ పెట్టినారా అని చెప్పి కూడా ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం పరిశ్రమలు తీసుకొస్తున్నాయి, ఉద్యోగాలు తీసుకొస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు.